ఏకాదశి వ్రతం ముక్తికి మార్గం. కార్తీక మాసంలో ఆచరించే ఏకాదశి వ్రతం మహిమ గురించి మీకు తెలుసా? ఈ పవిత్రమైన రోజున భగవంతుని స్మరణలో గడపడం వలన మన పాపాలు కరిగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. ప్రతి ఉదయం గంగా స్నానం చేసి ఉపవాసం పాటిస్తూ ఓం నమో భగవతే వాసుదేవాయ అని జపిస్తే అది కేవలం శరీరాన్ని మాత్రమే కాదు, ఆత్మను కూడా శుద్ధి చేస్తుంది. రావి చెట్టు కింద కూర్చొని విష్ణు స్మరణలో మునిగిపోతే మనలోని చెడు ఆలోచనలు, కోపం, ద్వేషం అన్నీ కరిగిపోతాయి. మనసు ప్రశాంతమవుతుంది. హృదయం భగవంతునికి కాంతితో నిండిపోతుంది. ఏకాదశి అంటే కేవలం ఉపవాసం కాదు, అది మన ఆత్మ మేల్కొలుపు రోజు. ఈ ఏకాదశి ఆహారాన్ని మాత్రమే కాదు, చెడు ఆలోచనలు కూడా వదిలివేద్దాం. విష్ణు స్మరణతో మనసును నింపుదాం. శాంతి, పవిత్రత, ముక్తి దిశగా అడుగులు వేద్దాం. మా కంటెంట్ మీకు నచ్చినట్లయితే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.